నమస్తే, welcome to health zone. ఇవాల్టి హెల్త్ జోన్ కార్యక్రమంలో మనం చలికాలంలో వచ్చే చర్మ సమస్యల గురించి మాట్లాడుకోబోతున్నాం. సో చలికాలం వచ్చిందంటే చాలు చాలా వరకు కూడా skin problems అనేవి వస్తూ ఉంటాయి. ఆల్రెడీ సమస్యలు ఉన్నా కూడా ఈ కాలంలో అవి ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ చర్మ సమస్యలు అనేవి ఈ సీజన్లో ఎందుకు ఇలా ఎక్కువగా వస్తూ ఉంటాయి, మేజర్గా వచ్చే skin problems ఏంటి, మరి ఈ స్కిన్ ప్రాబ్లమ్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మరి స్కిన్ ప్రాబ్లమ్కి సంబంధించి ప్రేక్షకులు మీరు ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడచ్చు. సో ఇవాల్టి మన కార్యక్రమంలో స్కిన్ ప్రాబ్లమ్ సంబంధించి పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ పార్థసారథి గారు, senior dermatologist, Anchala skin institute నుంచి. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే నమస్తే.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సీజన్లో ఎక్కువ స్కిన్ ఇష్యూస్ని మనం చూస్తూ ఉంటాం. ముందు సీజన్స్తో కంపేర్ చేస్తే ఈ చలికాలంలో ఎక్కువ అవుతూ ఉంటాయి, ఉన్న ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువ అయిపోతూ ఉంటాయి. అంటే మేజర్గా చూసే స్కిన్ ఇష్యూస్ ఏమనుకోవచ్చు?
ఈ చలికాలంలో ముఖ్యంగా చూసేది డ్రై స్కిన్. స్కిన్ చాలా తొందరగా డ్రై అవుతుంది. ఎందుకు స్కిన్ డ్రై అవ్వాలి ఈ చలికాలంలో అంటే, మీరు చలికాలంలో చూస్తే హ్యూమిడిటీ, రిలేటివ్ హ్యూమిడిటీ తక్కువ ఉంటుంది. చల్ల గాలులు వీస్తాయి. మన చర్మం పై పొరల్లో స్కిన్ మీద వాటర్ ఉంటుంది.
ఓకే.
వాటర్ ఉంటుంది స్కిన్ మీద. అది కొలెస్ట్రాల్ పట్టుకొని ఉంటుంది వాటర్ని. అంటే చర్మం లోపల, అంటే చర్మం మీద కొంచెం వాటర్ ఉంటుంది. ఆ చలిగాలికి వాటర్ తీసుకెళ్ళిపోతుంది అది.
ఓకే.
ఆ చలిగాలికి మనం బయట టెంపరేచర్ అంటే హ్యూమిడిటీ తక్కువ ఉంది కాబట్టి బయట హ్యూమిడిటీని నార్మల్ చేసేదానికి మన బాడీ నుంచి హ్యూమిడిటీ తీసుకెళ్ళిపోతుంది గాలి, చలిగాలి.
ఓకే.
సో దాంతో మన స్కిన్ డ్రై అవుతుంది. ఎప్పుడైతే స్కిన్ డ్రై అవుతాయో స్కిన్ కింద ఉన్న నర్వ్స్ స్టిమ్యులేట్ అవుతాయి, డ్రైనెస్ తట్టుకోలేవు అవి.
ఓకే.
So they start itching.
ఓ,
అప్పుడు మనం గీరుతాం.
వైట్గా వస్తుంది.
గీరినప్పుడు మన స్కిన్ ఓపెన్ అయింది అనుకోండి, బాగా ఎక్కువ గీరామనుకోండి, మన స్కిన్ ఓపెన్ అయింది అనుకోండి, బ్యాక్టీరియా లోపలికి వెళ్తుంది. బ్యాక్టీరియా మామూలుగా మన మీద ఉంటుంది.
ఓ, ఓకే.
ప్రతి ఒక్క 1 సెంటీమీటర్ స్క్వేర్కి మోర్ దెన్ 10,000 బ్యాక్టీరియా ఉంటాయి.
ఓ,
ఆ బ్యాక్టీరియా ఆ పుండు, అంటే మనం విండోస్ ఓపెన్ చేస్తే దొంగలు ఎంటర్ అవుతారు కదా, అలాగే అవి పక్కనే ఉంటాయి.
అవును
దొంగలు మన పక్క చుట్టుపక్కలే ఉంటారు కదా, అవి ఎంటర్ అయిపోయి ఇన్ఫెక్షన్ కాజ్ చేస్తాయి.
అవును.
అప్పుడు మనకి ఎగ్జిమాసు అవన్నీ వస్తుంటాయి.
ఓకే.
సో చలికాలంలో ముఖ్యంగా ఏంటంటే ప్రాబ్లము డ్రై స్కిన్ అవ్వడం.
ఓకే.
స్కిన్ డ్రై అవుతే మామూలుగా మనం భూమి డ్రై అయినప్పుడు క్రాక్స్ వస్తుందా లేదా, అలాగే మన కాళ్ళ పగుళ్ళు కూడా అలాగే వస్తాయి, కాళ్ళ పగుళ్ళు వస్తాయి, చేతులు కూడా.
వస్తుంది. అవును.
దీనికి తోడు మనం ఏం చేస్తున్నామంటే ఈ చలికాలం తోడు మనము ముఖ్యంగా హౌస్ వైఫ్స్ ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు, పాత్రలు తోముతూ ఉంటారు.
కాయగూరలు తరుగుతారు, మళ్ళీ వాష్ చేసుకుంటారు, మళ్ళీ వాష్ చేసుకుంటారు. అలా రిపీటెడ్గా వాష్ చేసుకోవడం వల్ల ఆ సోప్ కూడా, ఆ లిక్విడ్ సోప్ కూడా మన వాటర్ని తీసేస్తుంది.
ఓ ఓకే.
అది ఇంకొకటి అగ్నికి ఆజ్యం పోసినట్లు.
ఓకే.
ఇంతేకాకుండా కొంతమంది ఓల్డ్ పీపుల్ ఉంటారు. ఓల్డ్ పీపుల్ మామూలుగా బీపీ ఉంటుంది చాలామందికి. కొలెస్ట్రాల్ తగ్గదానికి ఒక ట్యాబ్లెట్ వాడతారు, కొలెస్ట్రాల్ తగ్గించేదానికి.
ఓకే.
ఎప్పుడైతే ఆ ట్యాబ్లెట్ వాడతారో మన బాడీ మీద ఉన్న కొలెస్ట్రాల్, చర్మం మీద ఉన్న కొలెస్ట్రాల్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆ వాటర్ కూడా ఎవాపరేట్ అయిపోతుంది. సో ఈ విధంగా డయాబెటిక్ పేషెంట్స్లో, బీపీ పేషెంట్స్లో, ఓల్డ్ పీపుల్లో, అలాగే హౌస్ వైఫ్స్లో ఎక్కువగా స్కిన్ డ్రై అవుతూ ఉంటుంది.
ఓకే. డాక్టర్ గారు, అయితే ఈ ప్రాబ్లమ్స్తో పక్కన పెడితే ఎక్కువగా ఎగ్జిమా చెప్పారు, అలాగే తామర, గజ్జి ఇలాంటి సమస్యలు ఒకప్పుడు మనం బాగా వినేవాళ్ళం. ఇప్పటికీ అవి ఉన్నాయా? ఉంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వచ్చే అవకాశం ఉందా?
ఇప్పటికీ బాగా ఉన్నాయేమో. ముఖ్యంగా తామర చాలా ఎక్కువగా ఉంది. గజ్జి కొంచెం తగ్గిపోయింది కానీ ఇన్సిడెంట్స్, కానీ అది కూడా ఉంది.
ఓకే. ఓకే.
తామర చాలా ఎక్కువగా ఉంది. తామర ఎక్కువగా ఎవరిలో వస్తుందంటే ముఖ్యంగా హాస్టల్లో ఉన్న వాళ్ళలో వస్తుంది.
ఓకే.
ఇప్పుడు కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్, ఒక్కొక్క రూమ్లో 10 మందిని 20 మందిని పడుకోబెట్టేస్తారు ఒక్కొక్క రూమ్లో.
అవును. కొంచెం హైజీన్ తక్కువ ఉంటుంది.
సో అప్పుడు ఒకరి నుంచి ఒకరికి తామర అంటుకుంటుంది, బట్టల ద్వారా, టవల్స్ ద్వారా, బెడ్షీట్స్ ద్వారా, ఒకరి బట్టలు ఇంకొకరి బట్టలు వాషింగ్ మిషన్లోకి వెళ్ళడం ద్వారా ఇలా వెళ్తుందన్నమాట తామర.
ఓకే. ఓకే.
అందుకని తామర చాలా కామన్ ఈ winter సీజన్లో. ఇంకోటి ఏంటంటే క్లోజ్గా పడుకునేస్తారు అందరు.
ఓకే.
ఆ క్లోజ్నెస్ ఉన్నప్పుడు ఒకరి నుంచి ఒకరికి ఈజీగా అంటుకునే అవకాశం ఉంటుంది. అలాగే గజ్జి కూడా, గజ్జి ఒకరికి వచ్చిందంటే అది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
గజ్జి అంటే ఈ వేళ్ళ మధ్యలో దురదలు వస్తాయి, వేళ్ళ మధ్యలో దురదలు వస్తాయి, బొడ్డు చుట్టూ దురదలు వస్తాయి, చంకలో దురదలు వస్తాయి, మన మర్మాంగాల దగ్గర దురదలు వస్తాయి, అది గజ్జి.
ఓకే. ఓకే. ఓకే.
కానీ తామర అయితే రౌండ్ రౌండ్గా రింగ్ వామ్ అంటారు, రౌండ్ రౌండ్గా ప్యాచెస్ వచ్చి బ్లాక్ ప్యాచెస్, రెడ్ ప్యాచెస్ వచ్చేసి తొడలకి, అలాగే చెస్ట్కి, అలాగే బటక్స్కి, చంకలో, ఒకసారి ఫేస్కి ఇలా వస్తుంటాయి అన్నమాట.
అవును. ఓకే. అంటే తడి ఉండడం వల్ల, చెమట వల్ల వస్తుందంటారు కదా సార్. ఈ చలికాలంలో మనకు చెమటే పట్టదు కదా, ఆ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అయినా ఎందుకు ఎక్కువ అవుతుంది?
తడి వేడి, తడి వేడి మనకి ఈ వామ్స్, ఇవన్నీ వామ్ ఏరియాస్.
ఓకే.
మీకు యాక్సిల్లా ఒక వామ్ ఏరియా, అలాగే గ్రాయిన్స్ అంటే గజ్జలో ఒక వామ్ ఏరియా, అలాగే బినీత్ the breast కానీ చెస్ట్ కానీ వామ్ ఏరియా. ఆ వామ్ ఏరియాలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎంత వదులుకున్నా కొంచెం తడి ఉంటుంది, ఎంత చలికాలంలో అయినా కూడా.
ఓకే. ఓకే.
సో మీరు అన్నట్లు తడి వేడి ఉన్నప్పుడు ఫంగస్ హాయిగా తిష్ట వేస్తుంది.
ఓకే. సో ఈ టైంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే కొంతమంది ఏమంటారు, చలికాలంలో కొంచెం వెచ్చగా ఉంటుంది, బాగుంటుంది అనుకుంటారు, కానీ skin problems కూడా ఇంతలా వస్తాయి, ఉన్నవి పెరుగుతాయి అని చెప్పి ఎవరు అనుకోరు. కాబట్టి స్పెషల్గా తీసుకోవాల్సిన కేర్ ఏమైనా ఉంటుందా?
గజ్జి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో, అంటే ఆ చుట్టుపక్కల అంటే ఆ రూమ్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. లేదు ఇంట్లో ఉన్నారనుకోండి, ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. గజ్జి ఒక్కరోజు ఒక బెంజైల్ పెరాక్సైడ్ అని, సారీ బెంజైల్ బెంజైట్ అని ఒక లోషన్ పెట్టుకునేస్తే శుభ్రంగా తగ్గిపోతుంది గజ్జి.
ఓకే.
కానీ తామర అనేది తొందరగా తగ్గదు, తామర అనేది టైం పడుతుంది.
ఓకే.
తామర వచ్చినప్పుడు కూడా ఇంట్లో అందరినీ ఎగ్జామ్ చేయాలి, ఇంట్లో అందరికీ ఉందా లేదా, ఎందుకంటే ఒకరికి ఉంటే అందరికీ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒక హాస్టల్లో ఒక రూమ్లో ఒకరు ఉంటే మిగతా వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అందరినీ కలెక్టివ్గా ఎగ్జామిన్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే కానీ ఆ గజ్జి కానీ తామర కానీ తగ్గదు, దాంతో ప్రాబ్లం వస్తుంది.
అంటే
గజ్జికి తామరకి మంచి మందులు ఉన్నాయి, 100% క్యూర్ అయ్యే అవకాశం ఉంది.
అంటే కొంచెం టైం పడుతుంది అన్నారు కదా సార్, తామరకి ఎంత టైం పట్టచ్చు?
తామరకి కనీసం 2 to 3 weeks పడుతుందమ్మా. గజ్జి అయితే నెక్స్ట్ డే నెక్స్ట్ డేనే తగ్గిపోతుంది.
ఓకే. రిపీటెడ్గా వచ్చే అవకాశం ఉంటుందా అండి?
రిపీటెడ్గా ఎందుకు వస్తుందంటే ఇప్పుడు మీరున్నారు, మీకు పొరపాటున తామర వచ్చిందనుకోండి, కానీ మీ ఇంట్లో మిగతా వాళ్ళకు కూడా ఉంది, కానీ మీరు ఒక్కరే ట్రీట్మెంట్ తీసుకున్నారు, మిగతా వాళ్ళకు ఉంది, మళ్ళీ వాళ్ళ నుంచి వస్తుంది.
ఓకే. ఓకే.
సో అట్లా రికరెన్స్ అనేది మిగతా వాళ్ళకు ఉండడం వల్ల వస్తుంది అనమాట.
సార్, అలాగే మరొక సమస్య సోరియాసిస్. ఒకసారి వస్తే అది పోదు, అది ఇంకా లైఫ్ లాంగ్ మనం భరించాలి అన్నట్టు అంటూ ఉంటారు. ఈ సోరియాసిస్ సమస్యని మనం ఏ విధంగా తీసుకోవాలి?
మీరు అన్నట్లు చలికాలంలో కూడా సోరియాసిస్ ఎక్కువ అవుతుంది. అటోపిక్ eczema అని ఇంకో కండిషన్ ఉంది, అది కూడా చలికాలంలో ఎక్కువ అవుతుంది.
ఓకే.
సోరియాసిస్ కూడా చలికాలంలో ఎక్కువ అవుతుంది. సోరియాసిస్ మీరు చెప్పినట్లు ఖచ్చితంగా అది దీర్ఘకాలిక వ్యాధి. మీరు డయాబెటీస్ వచ్చిందనుకోండి, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటారు?
Life long
BP వచ్చిందనుకోండి, ఎన్ని రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటారు?
కంట్రోల్ ఉంటుంది కానీ క్యూర్ ఉండదు.
అలాగే సేమ్ సోరియాసిస్ కూడా కంట్రోల్లో ఉంటుంది, కానీ పూర్తిగా క్యూర్ అవ్వకపోవచ్చు.
ఓకే. ఓకే.
కానీ కొంతమందిలో క్యూర్ అవుతుంది సర్ప్రైజింగ్లీ. కానీ ఒక్కోసారి ఇది కంటిన్యూస్గా ఉండిపోతుంది, కానీ దాన్ని కంట్రోల్ చేసుకొని హాయిగా బతకచ్చు. Psoriasis patients can live like any other normal human being.
Okay.
భయపడాల్సిన అవసరం లేదు. కొత్త కొత్త రకాల మందులు వచ్చాయి మా సోరియాసిస్కి. సో ఆ సోరియాసిస్ని ఆ మందులు వాడుతూ మంచిగా కంట్రోల్ చేసుకొని హ్యాపీగా. కాకపోతే సోరియాసిస్లో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చాలా ఇంపార్టెంట్. ఓన్లీ మెడిసిన్సే అనుకుంటారు మనం.
ఓకే.
మెడిసిన్సే కాకుండా ఆల్కహాల్ మానేయాలి, స్మోకింగ్ మానేయాలి, ఒబీసిటీ ఉన్న పేషెంట్స్ ఒబీసిటీ తగ్గాలి, అంటే బరువు తగ్గాలి.
ఓకే.
ఆ తర్వాత లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే exercise, minimal walking, minimum 3 kilometers of walking, 2-3 రోజులు వారంలో మంచి ఎక్సర్సైజ్, 30 minutes exercises ఉండాలి. అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఫుడ్ బాగా తీసుకోవాలి. ఒమేగా 3 ఫ్యాటీస్ ఎక్కడ ఉంటాయంటే all nuts, all seeds and fish also contains omega 3 fatty acids.
fish. అవును.
So అవి ఉన్న ఫుడ్ మంచిగా తీసుకుంటే, కొంతమంది ఆయుర్వేద వాళ్ళు ఫిష్ మంచిది కాదు, ఫిష్ స్కేలీగా ఉంది, సోరియాసిస్ స్కేలీ ఉంది, దానికి లింక్ పెట్టేస్తారనమాట.
తినద్దు. అవును. స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తినద్దని చెప్తారు. అవును.
అలా ఏం కాదు, అలా కాదు. ఫిష్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఫిష్ తీసుకోవచ్చు. కొంతమందికి ఫిష్ పడదు, అంటే అలర్జీ వస్తుంది, అటువంటి వాళ్ళకి మేము చెప్పం మళ్ళీ.
ఓకే. ఓకే.
అలా
సార్, ఒక కాలర్ ఉన్నారండి, మాట్లాడదాం వారితో. హలో,
నమస్తే అమ్మా.
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
కందుకూరు.
ఓకే, డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారండి, డర్మటాలజిస్ట్. మీ సమస్య ఏంటో చెప్పండి వారితో.
కాలు పాదం మీద జలొస్తుంది. అదే సార్.
కాలు మీద మాత్రమేనా, ఒంటెల వల్లంతా జిల వస్తుందా?
ఒళ్ళంతా కాదు సార్, కాలు ఒకటి పాదం మీద.
కాలు మీద అంటే పాదం మీదనా లేకుంటే మోకాలు నుంచి?
పాదం మీద, పాదం మీద.
కాళ్ళ మీద. మీకు చర్మం బాగా పొడిబారి ఉంటుందమ్మా ఈ చలికాలంలో. మీకు ఎంత వయసు ఎంత? మీ వయసు ఎంత?
వయసు 60 సంవత్సరాలు సార్.
60 సంవత్సరాలు. మీకు షుగర్ ఉందా?
లేదు సార్.
బీపీ ఉందా?
బీపీ ఉంది సార్.
బీపీకి ఏమైనా ట్యాబ్లెట్స్ వాడుతున్నారా కొలెస్ట్రాల్ తగ్గేదానికి?
వాడటం సార్, బీపీ టాబ్లెట్లు వాడుకోవట్లేదు.
ఓకే సరే. ఈ చలికాలంలో ఏం చేయాలంటే సింపుల్, మన ఇంట్లో హోమ్ రెమెడీస్ కూడా చెప్తాను మీకు. సింపుల్గా మీ నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, లేకుంటే పెట్రోలియం కానీ, వ్యాజిలిన్ కానీ అవి మంచిగా రాసుకోవచ్చు బాబు. అవి రాసుకొని పొద్దున సాయంకాలం రాసుకొని, అలాగే స్నానం చేసే ముందు మంచిగా నువ్వు నూనె కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, కొబ్బరి నూనె కానీ, లిక్విడ్ పారాఫిన్ అండ్ మినరల్ oil కానీ అవన్నీ రాసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని స్నానం చేస్తే మరీ మంచిది. అలాగే వ్యాజిలిన్ లాంటిది కానీ, మీకు బహుశా చాలా మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ అని చాలా ఉంటాయి మార్కెట్లో, అటువంటి మాయిశ్చరైజింగ్ క్రీమ్ కానీ పెట్టుకుంటే దురద తగ్గుతుంది. అలాగే ఒక ట్యాబ్లెట్ ఉంటుంది, యాంటీహిస్టమిన్ ట్యాబ్లెట్ అని, ఆ ట్యాబ్లెట్ ఒకటి వేసుకునేస్తే రాత్రిపూట మీకు దురద శుభ్రంగా తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, ఒక విషయం చెప్పండి, అసలు skin problems అనేవి ఎందుకు వస్తాయి? అంటే మన శరీరం లోపల ఏవైనా సమస్య ఉండి వస్తుందా, లేదంటే ఇది ఓన్లీ పై చర్మం మీద అంటే డిపెండ్ అయి ఉంటుందా?
రెండు విధాలన్నమ్మా. Skin is a reflection for the internal disease అంటారు. ఇంటర్నల్ డిసీజ్కి స్కిన్ ఒక రిఫ్లెక్షన్ అని చెప్తారు.
ఓకే.
ముఖ్యంగా షుగరు పేషెంట్ ఉంటారు, వాడికి ఉన్నట్టుండి అంగం మీద బాగా దురద పెట్టి అక్కడంతా తెల్ల తెల్లగా దురదలు పెట్టి స్కిన్ క్రాక్స్ అవుతుంటుంది, ఇది పెనిస్కి.
ఓకే.
అది ఫస్ట్ ఇండికేషన్ ఈయనకు డయాబెటీస్ ఉందని చెప్పేదానికి.
ఓ ఓకే.
అలాగే ఈ ఒంటి మీద కాలి మీద కొన్ని కొన్ని మచ్చలు వస్తాయి, ఆ మచ్చలు తొందరగా తగ్గవు, అవి దురదలు పెడుతుంటాయి. వాటిని డయాబెటిక్ డెర్మోపతి అంటారు, అంటే డయాబెటీస్ వల్ల వచ్చేదన్నమాట.
ఓకే.
దానివల్ల కూడా మనం డయాబెటీస్ ఉందని తెలుసుకోవచ్చు. సో అలాగే కొన్ని మెలిగ్నెన్సీస్ ఉంటాయి, అంటే క్యాన్సర్స్, కానీ ఒంటి మీద అంతా దురద వస్తుంటుంది. అలానే ప్రతి క్యాన్సర్ పేషెంట్కి దురద వస్తుందని కాదు, ప్రతి దురద వచ్చిన పేషెంట్కి క్యాన్సర్ ఉందని కాదు, మనకు చెప్తుందన్నమాట.
ఓకే.
అలాగే కొన్ని కొన్ని గడ్డలు వస్తాయి, చిన్న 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 గడ్డలు వస్తాయి. అలాగే కొన్ని నొప్పి ఉన్న గడ్డలు వస్తాయి. ఇవన్నీ లోపల ఏమైనా క్యాన్సర్స్ ఉన్నాయా, లేకుంటే ఆటో ఇమ్యూన్ డిసీజెస్ ఉన్నాయా, లేకుంటే ఇంకే ఇతరత్ర ఏమైనా డయాబెటీస్ లాంటివి ఉన్నాయా, థైరాయిడ్ లాంటివి ఉన్నాయని మనం తెలుసుకోవచ్చు. So skin is reflection to internal disease.
okay.
అవి కాక స్కిన్కి మాత్రమే పరిమితమయ్యే డిసీజెస్ కూడా ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా సోరియాసిస్, అటోపిక్ డర్మటైటిస్, తర్వాత లైకెన్ ప్లేనస్, ఇటువంటివన్నీ స్కిన్ వరకే పరిమితం అవుతాయి.
ఓ. ఓకే. అంటే అవి మనం చర్మాన్ని శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల వస్తున్నాయి అనుకోవచ్చా?
అలా కాదమ్మా, చర్మం శుభ్రంగా ఉంచుకోకపోవడం వల్ల వచ్చేవి చాలా తక్కువ ఇప్పుడు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ శుచిగా శుభ్రంగా ఉంటున్నారు ఈ మధ్య. అవి ఇంపెటిగో అంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. చర్మాన్ని శుభ్రంగా ఉంచుకోకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటారు, కంటిన్యూస్గా కూర్చొని ఉంటారు దాని మీద, అక్కడ తడి వేడి ఎక్కువ ఉంటుంది, అప్పుడు బ్యాక్టీరియా లోపలికి వెళ్ళి క్రాస్ చేయొచ్చు, ఫరంకిల్స్ అవి కాస్ చేయొచ్చు.
అవును. ఓకే. ఓకే.
అంతేకాని శుచిగా శుభ్రంగా ఉంచుకుంటే అటువంటి ఇన్ఫెక్షన్స్ రావు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రావు.
ఓకే.
కానీ వైరల్ ఇన్ఫెక్షన్స్ మనం చెప్పలేము, అది ఎలా అయినా వస్తుంది.
ఎలా అయినా వచ్చే అవకాశం. ఓకే. చాలామంది నార్మల్ సోప్స్ వాడకుండా డెటాల్ అని, సో ఇది కొంచెం మనకి డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ అని చెప్పి కూడా ఎక్కువ వాడుతూ ఉంటారు. రోజుకి 2 సార్లు మేము డెటాల్ సోప్తో క్లీన్ చేసుకుంటున్నాం, మేము ఇంత శుభ్రంగా ఉన్నా కూడా మాకు ఎందుకు వస్తున్నాయి స్కిన్ ఇష్యూస్ అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. చాలామంది 50 ఏళ్ళు 60 ఏళ్ళు మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు మేము ఇలాంటి స్కిన్ ఇష్యూస్ చూడలేదు, ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి మాకు అంటూ ఉంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
సోప్స్ విషయానికి వస్తే ఎనీ సోప్ is good.
Okay.
మీరు బహుశా మీరు కరోనా టైంలో కూడా మీరు చూసే ఉంటారు, ఈ మా శానిటైజర్ కన్నా సోపు మంచిది అని చెప్పారు. అప్పుడు కూడా చెప్పారు, హ్యాండ్ వాష్కి సోపు మంచిది, శానిటైజర్స్ కన్నా దానికి మంచిది, శానిటైజర్స్లో ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా మీ స్కిన్ డ్రై అవుతుంది అని చెప్పారు.
అవును, హ్యాండ్ వాష్. అవును. ఓకే.
సో సోపు డెట్టాలే గ్రేటు, ఇంకో సోప్ గ్రేటు అనేది మాత్రం అది అడ్వర్టైజ్మెంట్.
ఓకే.
ఆ డబ్బులు ఇచ్చి ఏ సినీ యాక్టర్ని పెట్టుకుంటే వాడు ఆ సోపు ఆటోమేటిక్గా ఇది అవుతుంది. నేను ఒక డెట్టాల్ని బ్లేమ్ చేయడం లేదు, ఎనీ సోప్ అడ్వర్టైజ్మెంట్ అలాగే ఉంటుంది.
అవును.
But all soaps are same, అదేం లేదు.
okay.
కాకపోతే winter సీజన్లో కొంచెం మాయిశ్చరైజింగ్ కంటైనింగ్ సోప్స్ వాడుకోవాలి. Glycerin containing soaps, milk lactic acid containing soaps, అలా స్మూత్గా ఉన్న సోప్స్ వాడుకుంటే మంచిది.
okay.
అలాగే సోపు లేని సోప్స్ అంటారు, దాన్ని సోప్లెస్ సోప్స్ అంటారు.
ఓ ఓకే.
అర్థమైంది? సోడియం లారైల్ సల్ఫేట్ అంటారు, SLS ఉంటే అది నురువు ఎక్కువ వస్తుంది. నురువు రాకుండా ఉన్న సోప్స్ ఉంటాయి, వాటిని సోప్లెస్ సోప్స్ అంటారు.
ఓకే.
అవి అటువంటివి లిక్విడ్ సోప్స్ అవి వాడుకుంటే ఈ సీజన్లో మంచిది.
చాలా వరకు అసలు ఫేస్కి సోపే వాడొద్దు, ఫేస్ వాష్లు వాడండి అని చెప్తూ వస్తున్నారు. కానీ మాకు చిన్నప్పటి నుంచి సోప్లే అలవాటు, సడన్గా ఫేస్ వాష్కి ఎందుకు అని అనేవాళ్ళు కూడా ఉంటారు కదా.
లేదా అది రాంగమ్మా. ఫేస్ వాష్లే వాడాలి, సోపులు వాడకూడదు అనేది ఫేస్ వాష్ కూడా ఒక సోపే, ఇది లిక్విడ్ సోప్ అంతే.
ఓకే.
అంతేగాని కాకపోతే కొంతమంది మొటిమలు వస్తాయి, ఆ మొటిమల దగ్గర దానికి బెంజైల్ పెరాక్సైడ్ సోప్స్ అని, సెలిసిలిక్ యాసిడ్, కొంచెం నల్ల మచ్చలు ఉంటాయి, గ్లైకాలిక్ యాసిడ్, ఇవన్నీ కంటైనింగ్ లిక్విడ్ సోప్స్ ఉంటాయి.
ఓకే.
గ్లైకాలిక్ యాసిడ్, సెలిసిలిక్ యాసిడ్ అలాంటి కొన్ని యాసిడ్స్ కంటైనింగ్ సోప్స్ మీ స్కిన్ కొంచెం ఇంకొంచెం మంచిగా క్లీన్ చేస్తాయి. అంతేగాని సోపు పెట్టకూడదు ఫేస్కి అనేది మాత్రం అది రాంగ్ ఐడియా.
ఓకే సార్, ఒక కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. హలో,
హలో మేడం,
నమస్తే అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను నెల్లూరు నుంచి లైవ్లో చూస్తున్నాను మీది.
సరే అమ్మా, డాక్టర్ గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
మీ ప్రాబ్లం చెప్పండి అమ్మా.
పాప 22 ఏజ్ పాపకి రన్నింగ్కి వెళ్తుంది. చెమట పట్టినప్పుడు ఎలర్జీలుగా సన్న దద్దులు ఒళ్ళంతా వస్తుంది. అది
చెమట పట్టినప్పుడే వస్తున్నాయమ్మా?
అంతే, రన్నింగ్ వెళ్ళేసి వచ్చిన తర్వాత చెమట పట్టినప్పుడు దద్దులు వచ్చి వచ్చేస్తుంది.
మళ్ళీ మళ్ళీ కాస్త కూల్ ప్రదేశంలోకి వస్తే తగ్గిపోతాయా? మళ్ళీ కూల్ ప్రదేశంలోకి వస్తే కొంచెం కూల్ అవుతాయి, తగ్గిపోతాయా?
ఈ సిస్టోజిన్ అలాంటి టాబ్లెట్ వాడితే మళ్ళీ తగ్గిపోతుంది.
ఇప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కువగా కొంతమందికి ఎక్సర్సైజ్ చేసినప్పుడు కానీ, చెమటలు పట్టినప్పుడు కానీ, రన్నింగ్ రేస్ చేసినప్పుడు కానీ చెమటలు పట్టినప్పుడు కొలినర్జిక్ అర్టికేరియా అని ఒక కండిషన్ ఉంటుంది. అంటే అసిటైల్ కొలిన్ అనే కెమికల్ రిలీజ్ అవ్వడం వల్ల మన బాడీలో చిన్న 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 దద్దుర్లాగా వస్తాయి, గూజ్ బంప్స్ అంటాం వాటిని, గూజ్ బంప్స్ లాగా వస్తాయి. అటువంటప్పుడు కాస్త చల్లటి ప్రదేశాలకు వస్తే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. వాటికి యాంటీ హిస్టమినిక్స్ ట్యాబ్లెట్స్ అని ఉంటాయమ్మా. యాంటీ హిస్టమినిక్స్లో టైప్ 1, టైప్ 2 యాంటీహిస్టమినిక్స్ ఉంటాయి. అటువంటివి వేసుకుంటే తగ్గిపోతుంది. డాక్టర్ని సంప్రదిస్తే మీరు ఆ కొలినర్జిక్ అర్టికేరియాని ఈజీగా తగ్గించుకోవచ్చమ్మా. కొంతమందికే వస్తుంది అలా రన్నింగ్ చేసినప్పుడు లేకుంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు చెమట పడడం వల్ల, చెమటతోటి అసిటైల్ కోలిన్ రిలీజ్ అవ్వడం వల్ల మీకు అలా కొలినర్జిక్ అర్టికేరియా అని ఒక కండిషన్ వస్తుంది.
సార్, ఈ సీజన్లో ఎక్కువగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ మనం చూస్తూ ఉంటాం, చాలా ఎక్కువ వస్తాయి. సో అలాగే స్కిన్ కూడా చాలా ఎక్కువ డ్రైనెస్ అవుతుంది. వాళ్ళు ఎంత మాయిశ్చరైజర్స్ వాడినా కూడా హాఫ్ అన్ అవర్ 1 అవర్లో మళ్ళీ డ్రై అయిపోతూ ఉంటుంది. ఆల్రెడీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి ఇంకా డ్రై అయిపోతూ ఉంటుంది కదా, వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ మధ్యకాలంలో మాయిశ్చరైజర్స్ అంటే కొన్ని అవర్స్ కాకుండా దగ్గర దగ్గర 12 అవర్స్ వర్క్ చేసే మాయిశ్చరైజర్స్, 24 అవర్స్ వర్క్ చేసే మాయిశ్చరైజర్స్ వచ్చాయి, అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
సో జనరల్గా మాయిశ్చరైజర్స్ కనీసం 2 to 3 times per day పెట్టుకోవాల్సి వస్తుంది.
ఓ.
అట్లా మరీ ఎక్కువగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు 2 to 3 times moisturisers పెట్టుకుంటే తప్పేం లేదమ్మా, అందులో ఏం లేదు. కొంతమంది మరీ ఎక్కువగా దురద ఉంటే మైల్డ్ స్టిరాయిడ్ క్రీమ్స్ కూడా వాడతారు, అది కొన్నాళ్ళ పాటే వాడుకోవాలి.
ఓకే.
కానీ మాయిశ్చరైజర్స్ ఎక్కువగా వాడుకోవాలి. ఇంకా సింపుల్గా ఇంతకుముందే చెప్పాను, లిక్విడ్ పారాఫిన్ అని ఒక మినరల్ ఆయిల్ ఉంటుంది. అలాగే మంచి ఆయిల్స్ ఉంటాయి, కోకోనట్ ఆయిల్ కానీ ఆలివ్ ఆయిల్ కానీ, బట్ not వేప నూనె.
ఓకే.
కొంతమంది వేప నూనె పెడుతుంటారు.
<laughs> ఓకే.
ఆ వేప నూనె వల్ల చాలామంది ఇరిటేషన్ వచ్చేసి ఇంకా స్కిన్ డ్రై అయిపోతుంది.
ఓకే.
సో వేప నూనె మాత్రం పెట్టకండి. మిగతా నూనెలు నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆలివ్ ఆయిల్ కానీ మంచిగా పెట్టుకోవచ్చు.
ఓకే. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉండి ఆల్రెడీ ఏదో చిన్న చిన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ఆయిల్స్ అప్లై చేసుకోవచ్చా అండి?
అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వాళ్ళు ఆయిల్ అప్లై చేసుకోమని చెప్పను, కానీ డ్రై స్కిన్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫంగల్ ఇన్ఫెక్షన్స్కి యాంటీ ఫంగల్ క్రీమ్స్ ఉన్నాయి మా, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే.
ఒక 10 రకాల యాంటీ ఫంగల్ క్రీమ్స్ ఉన్నాయి.
ఓకే.
అలాగే యాంటీ ఫంగల్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఈ anti fungal tablets, anti fungal creams, anti histaminics అంటే దురద తగ్గేదానికి వచ్చే ట్యాబ్లెట్స్, ఇవి మూడు వాడుకుంటే శుభ్రంగా తగ్గిపోతుందమ్మా. విత్ ఇన్ 2 to 3 వీక్స్లో fungal infection తగ్గుతుంది.
సార్, ఎక్కువగా కూడా skin problems అంటే క్రీమ్స్ ద్వారానో సోప్స్ ద్వారానో మాకు నయమైపోతుంది, సో ట్యాబ్లెట్స్ రూపంలో ఇవ్వద్దు అని అడిగే పేషెంట్స్ కూడా మనకు ఉంటూ ఉంటారు కదా. సో బయట పూతతో పాటు లోపల మెడిసిన్ కూడా ఎంతవరకు ఇంపార్టెంట్ అంటారు?
చాలా అవసరం అమ్మా. బయట పూతతో పాటు లోపల మెడిసిన్స్ కూడా చాలా అవసరం. ఎందుకంటే స్కిన్ పైకి వచ్చిందే కానీ లోపల నుంచి వస్తేనే కదా మనకు స్కిన్ మీద ప్రాబ్లం వచ్చేది. అంటే లోపల ఇమ్యూనలాజికల్ సిస్టమ్స్ యాక్టివ్ అవుతేనే మనకు ప్రాబ్లం వస్తుంది. కాబట్టి సిస్టమిక్గా కూడా మెడిసిన్స్ వాడుకోవాలి. సిస్టమిక్ అంటే మేమేం కాంప్లికేటెడ్ మెడిసిన్స్ ఏం వాడం, కానీ సింపుల్గా యాంటీహిస్టమిన్స్, ఒక్కోసారి కార్టికోస్టెరాయిడ్స్, ఒక్కోసారి ఇమ్యూనో సప్రెసివ్స్, ఒక్కొక్కసారి ఇమ్యూనో మాడ్యులేటర్స్, రకరకాల మెడిసిన్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ మెడిసిన్స్ వాడతాం. అంతేగాని స్కిన్ ప్రాబ్లం వచ్చిన వాళ్ళు ఓన్లీ స్కిన్ క్రీమ్స్ పెడితేనే తగ్గుతుంది, లోపలికి ట్యాబ్లెట్స్ వేసుకోవాల్సిన అవసరం లేదు మాత్రం అది రాంగ్ ఐడియా.
ఓకే. ఈ winter సీజన్లో జనరల్గా మనందరం చేసే మిస్టేక్స్ ఏంటి సార్? అంటే ఉన్న ఇష్యూస్ని పెంచుకోవచ్చు కానివ్వండి, లేదంటే కొత్తగా వచ్చేవి కానివ్వండి. ఒక కాలర్.
2-3 సార్లు సోప్తో స్నానం చేయడము, హాట్ హాట్ వాటర్తో స్నానం చేయడము.
Okay.
Hot water will take away all the oil from the body, cholesterol తీసేస్తుందండి.
oh! Okay.
అలాగే టూ కోల్డ్ వాటర్తో స్నానం చేయడము, అవి వద్దు.
ఓకే.
వామ్ వాటర్తో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేస్తే మంచిది. అంటే మంచిగా వేడి చేసుకోండి, కొంచెం చల్లార్చనివ్వండి, తర్వాత స్నానం చేయండి, అది మంచిది. సోప్స్ ఎక్కువ అరగదీవకండి, సోప్స్ పెట్టి ఎక్కువగా అరగదీవకండి.
ఓహ్! ఓకే.
మైల్డ్ సోప్స్ వాడండి. ఎందుకంటే winter సీజన్లో స్కిన్ డ్రై అవుతుంది కాబట్టి mild soaps which contain glycerin, which contain lactic acid and which contain any creamy soaps. Creamy soaps అంటే మరీ ఎక్కువ నురుగు రాకూడదు, ఎక్కువ ఎక్కువ నురుగు రాకూడదు.
ఓకే. నురగ రాకూడదు.
ఆ క్రీమీ సోప్స్ వాడుకుంటే ఈ సీజన్లో మంచిదమ్మా.
ఓకే. కాలర్ ఉన్నారు సార్, మాట్లాడదాం. హలో,
హలో అండి.
నమస్కారం అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ అండి.
ఓకే, మీకున్న సమస్య ఏంటో డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారు, మాట్లాడండి.
అంటే సోరియాసిస్ అండి. సోరియాసిస్ ఒక 6 మంత్స్ అవుతుంది.
సో 6 మంత్స్ మీకు ఎక్కడొచ్చింది బాబు? ఒళ్ళంతా వచ్చిందా, లేకుంటే ఓన్లీ పామ్ అరచేతులకి అరికాలకి వచ్చిందా, లేకుంటే తలకే వచ్చిందా?
ఓన్లీ వీపు భాగంలో, తలలో.
తలలో వీపు భాగంలో వచ్చింది. మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉందమ్మా?
ఎవరికి లేదండి.
మీ ఫ్యామిలీలో మీదేమైనా ట్యాబ్లెట్స్ వాడుకుంటున్నారా? ఏమైనా బీటా బ్లాకర్స్ అని, అంటే బీపీకి వాడే ట్యాబ్లెట్స్ కానీ, సైకాట్రీ ట్యాబ్లెట్స్ కానీ, లేకుంటే ఏమైనా పెయిన్ కిల్లర్స్ కానీ అలాంటివి ఏమైనా వాడుతున్నారా బాబు?
ఏది లేదండి అలాంటిది. ఏది వాడట్లేదు.
సోరియాసిస్ ముఖ్యంగా జెనెటిక్గా అంటే వంశపారంపర్యంగా వస్తుంది. కానీ కొంతమందిలో మెడిసిన్స్ వల్ల వస్తుంది. మనం వాడుకునే మలేరియాకి వాడే హైడ్రాక్సీ క్లోరోక్విన్ ట్యాబ్లెట్లు, బీపీకి వాడే బీటా బ్లాకర్ ట్యాబ్లెట్స్, అలాగే సైకాట్రిక్ వాడే లిథియం ట్యాబ్లెట్స్, అలాంటి ట్యాబ్లెట్స్ వల్ల కూడా ఒకసారి సోరియాసిస్ రావచ్చు. అలాగే పెయిన్ కిల్లర్స్ వల్ల కూడా సోరియాసిస్ రావచ్చు. ఇంతేకాకుండా స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళలో బాగా ఎక్కువ వస్తుంటుంది. స్ట్రెస్ స్ట్రెయిన్ ఉన్న వాళ్ళలో ఈ చలికాలంలో కూడా ఎక్కువ అవుతుంటుంది. So seasonal variations, medications, stress, తర్వాత జెనెటిక్స్ ఇవన్నీ ప్లే చేస్తాయమ్మా. ఈ సోరియాసిస్ వచ్చినప్పుడు మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దగ్గరలో ఉన్న డెర్మటాలజీ, ఎనీ డెర్మటాలజీ సంప్రదిస్తే వాళ్ళు మీకు తగినట్లు ఆయింట్మెంట్స్ కానీ తర్వాత ట్యాబ్లెట్స్ కానీ ఇస్తారు. అవి ఈజీగా తగ్గిపోయే జబ్బు, దాన్ని ఈజీగా కంట్రోల్ కూడా చేసుకోవచ్చు. కాబట్టి మీరు దగ్గరలో ఉన్న డెర్మటాలజీని సంప్రదించి పైన పూత మందులు, లోపలికి ఇచ్చే మెడిసిన్స్ వాడుకుంటే శుభ్రంగా తగ్గిపోతుంది. కాకపోతే ఒకటి గుర్తుంచుకోవాలి ఏంటంటే, మీరు ఒక 2 months 3 months వాడితే మొత్తం తగ్గిపోయిందని వెంటనే మందులు మానేస్తారు. అలా మందులు మానేయకుండా ఇది దీర్ఘకాలిక వ్యాధి కాబట్టి డాక్టర్ సలహాను అనుసరించి మందులు ఎన్ని రోజులు వాడుకోవాలో అన్ని రోజులు వాడి తీరాలి.
ఓకే డాక్టర్ గారు, అలాగే ఇప్పుడు కాలర్ అడిగినట్టు ఈ సోరియాసిస్ అనేది ఆటో ఇమ్యూన్ డిసీజ్గా చెప్తారు. అంటే మన బాడీలో ఇమ్యూనిటీ సిస్టమ్ సరిగ్గా వర్క్ అవ్వకపోతే అది మన మీదే ప్రభావితం చూపిస్తుంది, ఫైట్ చేస్తుందని. కొంతమంది స్ట్రెస్ వల్ల అంటూ ఉంటారు. నిజానికి రీజన్ ఏంటి సార్?
అదేనమ్మా ఇప్పుడే చెప్పాను, ఇది ఆటోఇమ్యూన్ అని అనరు కానీ క్రానిక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్. కొంచెం ఆటోఇమ్యూనిటీ ప్లే చేస్తుంది.
Okay.
It is a chronic inflammatory disease. Obesity ఉన్న వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది సోరియాసిస్. కాబట్టి ఒబిసిటీ తగ్గించుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
ఓకే.
స్ట్రెస్ ఉన్న వాళ్ళలో ఎక్కువ అవుతుంది కాబట్టి స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఆల్కహాల్ స్మోకింగ్ ఉన్న వాళ్ళలో ఎక్కువ అవుతుంది కాబట్టి ఆల్కహాల్ స్మోకింగ్ తగ్గించుకోవాలి.
ఓకే.
నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళలో కూడా ఎక్కువగా వస్తుంది కాబట్టి అది కూడా తగ్గించుకోవాలి.
ఓకే.
సో ఇవి ఇంపార్టెంట్. అంటే ఇవి కూడా ఒక కారణాలని చెప్తున్నాను. కొంతమంది కొన్ని మెడిసిన్స్ వాడుతుంటారు, ముఖ్యంగా బీటా బ్లాకర్స్ అని బీపీకి వాడే ట్యాబ్లెట్స్, ఒక్కోసారి సైకియాట్రిక్ ట్యాబ్లెట్స్, ఒక్కోసారి పెయిన్ కిల్లర్స్, ఇలా వీటి వల్ల కూడా మనకి సోరియాసిస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక జెనెటిక్గా వస్తుందమ్మా. ఇలా కారణాలు రకరకాలు ఉంటాయి. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా సోరియాసిస్ వస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఈ గొంతు నొప్పి, టాన్సిల్స్ అలా వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు కూడా సోరియాసిస్ వాళ్ళకి వస్తుంది.
ఓకే.
దాన్ని గట్టేట్ సోరియాసిస్ అంటారు. అప్పుడు యాంటీబయాటిక్స్ ఇస్తే కూడా సోరియాసిస్ తగ్గిపోతుంది. సోరియాసిస్కి ఫోటోథెరపీ కూడా ఉంది. ఆ ఫోటోథెరపీ వల్ల కూడా సోరియాసిస్ తగ్గిపోతుంది.
ఓకే.
సో సోరియాసిస్ అర్లీ స్టేజెస్లో మీరు మంచిగా ట్రీట్మెంట్ తీసుకుంటే బాగా తగ్గుతుంది. మళ్ళీ వచ్చే అవకాశం మాత్రం ఉంటుంది, అది నేను కాదనలేదు.
ఓ.
నేను 100% క్యూర్ చేయలేను కానీ బట్ 100% కంట్రోల్ చేయొచ్చు ఎనీ డెర్మటాలజిస్ట్.
ఓకే. అంటే ఏ ఏజ్ నుంచి చూడొచ్చు సార్ ఈ సోరియాసిస్ అనేది?
అది చిన్నపిల్లల్లో వస్తుంది, పెద్దవాళ్ళలో వస్తుంది. ముఖ్యంగా మిడిల్ ఏజ్లో చాలా కామన్గా చూస్తుంటాము.
ఓకే. ఓహ్!
చిన్నపిల్లలు between 8 to 15 years age గ్రూప్లో కామన్గా చూస్తుంటాం.
ఓకే. అలాగే ఈ చలికాలంలో ఎక్కువగా పెదాలు పొడిబారడం, అలాగే పగిలిపోయి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది.
అవునమ్మా.
సో వాళ్ళు అంటారు, మేము ఎప్పుడు ఏదో ఒకటి అప్లై చేస్తూ ఉంటాం, స్టిల్ మాకు ఇదే ప్రాబ్లం కంటిన్యూ అవుతుంది అంటారు. సో ఈ పెదాలకు సంబంధించి ఎలాంటి సంరక్షణ తీసుకోవాలి ఈ కాలంలో?
ఇప్పుడు కాళ్ళు ఎలా పగులుతాయో పెదాలు కూడా అట్లా పగిలే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బాగా బయటకు ఎక్స్పోజ్ అవుతుంది పెదవు.
అవును.
కానీ అది నిజంగా డ్రైనెస్ వల్ల వచ్చిందా, లేకుంటే మీరు పెట్టే లిప్స్టిక్ వల్ల వచ్చిందా, మీరు పెట్టే లిప్ బామ్ వల్ల వచ్చిందా, లేకుంటే మీరు ఎప్పుడు ఇలా కొంతమంది ఇలా నాలుకతోటి ఇలా తుడుచుకుంటుంటారు, లిప్ లిక్ చేస్తుంటారు, దానివల్ల వచ్చిందా, ఇలా మనం బేరీజ్ వేసుకోవాలి.
హుహుహు. ఓకే. లిక్ చేస్తూ ఉంటారు. ఆ!
దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. మామూలుగా డ్రై లిప్స్ ఉన్నప్పుడు ఒక మాయిశ్చరైజింగ్ క్రీమ్ ఇస్తాము, అది పెట్టుకోండి.
హ్మ్.
ఒకవేళ సన్లైట్ వల్ల అది మీకు క్రాక్స్ వస్తుంటే సన్ స్క్రీన్ ఇస్తాము లిప్కి, సపరేట్గా లిప్ సన్ స్క్రీన్స్ ఉంటాయి, అది వాడుకోవచ్చు.
ఓహ్! ఓకే.
ఈవినింగ్ టైము <clears throat> moisturising creams కూడా వాడుకోవచ్చు.
ఓకే సార్. ఒక కాలర్ ఉన్నారు. హలో.
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము ఒంగోలు నుంచి మాట్లాడుతున్నాం మేడం.
సరేనమ్మా, మీకున్న సమస్య ఏంటో డర్మటాలజిస్ట్ డాక్టర్ పార్థసారథి గారు ఉన్నారు, చెప్పండి వారితో.
నమస్తే సార్.
నమస్తేనమ్మా. నమస్తే.
సార్, మా బాబుకి 15 సంవత్సరాల అబ్బాయి. మొహం నిండా ముక్కు దగ్గర, ఫేస్ మొత్తం, వెనక వీపుకి అంతా మన గుల్లలు సార్ అన్నీ.
మొటిమలు వచ్చాయి.
అలాగే సార్, ఒకటైపోయిన తర్వాత ముక్కు మీద అంతా ఎక్కువ హెవీగా వచ్చేస్తుంది.
ఎంత వయసు అన్నారమ్మా మీరు?
దీనికి ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్.
బాబుకి వయసు ఎంత?
17 సార్, 16 పూర్తి 17 రన్నింగ్.
15, 16 సంవత్సరాల వయసులో హార్మోన్స్ ప్రభావం వల్ల మనకు సెబేసియస్ గ్లాండ్స్ ఎక్కువ ఆయిల్ సిక్రెట్ చేయడం వల్ల ఆ ఆయిల్ బ్లాక్ అయిపోయి బ్యాక్టీరియా చేరడం వల్ల దాంట్లో మనకు మొటిమలు వస్తాయమ్మా. మొటిమలు ముఖ్యంగా ఫేస్కి వస్తాయి. చాలామంది ఫేస్ మరకే అనుకుంటారు, ఫేసే కాదు షోల్డర్స్కి, ఆర్మ్స్కి, వెనకాల వీపుకి కూడా వస్తుంటాయమ్మా. అలాగే చెస్ట్ కూడా వస్తుంటాయి మొటిమలు అనేవి. ఈ మొటిమలకి 100% క్యూర్ ఉంది. అది మొటిమలకు ఒక 2-3 మంత్స్ మంచిగా మందులు వాడితే 100% క్యూర్ అయిపోతాయి. దానికి తగ్గట్టు మీకు కొన్ని ఫేస్ వాష్లు, అలాగే ఆయింట్మెంట్స్, తర్వాత కొన్ని ట్యాబ్లెట్స్ డాక్టర్ గారు ఇస్తారు, డెర్మటాలజిస్ట్ ఇస్తారమ్మా. అవి వాడుకుంటే మీకు 3-4 మంత్స్లోనే శుభ్రంగా మొటిమలు క్లియర్ అయిపోతాయమ్మా. అలాగే డైట్లో కూడా ఎక్కువగా ఈ అంటే చాక్లెట్సు, ఆ స్వీట్సు, ఐస్ క్రీమ్సు, అలాగే ఈ చిప్స్, పొటాటో చిప్స్, కురుకురేలు ఉంటాయి చూసారా, ఫ్రైడ్ ఫుడ్స్, స్వీట్సు, మిల్క్ అంటే మిల్క్ అని కాదు, కాన్సన్ట్రేటెడ్ మిల్క్ ఉన్న ప్రోడక్ట్స్. కాన్సన్ట్రేటెడ్ మిల్క్ అంటే మళ్ళీ పెరుగు మజ్జిగ కాదమ్మా, పెరుగు మజ్జిగ శుభ్రంగా తీసుకోవచ్చు. అలా కాకుండా చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, కేక్స్ ఉంటాయి చూసారా, అలాంటివి ఎక్కువ తీసుకోకూడదు. వాటి వల్ల కూడా మొటిమలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
డాక్టర్ గారు, thank you so much. So ఇవాల్టి హెల్త్ జోన్ కార్యక్రమానికి విచ్చేసి ఈ సీజన్లో ఎక్కువగా చూసేటటువంటి చర్మ సమస్యలకు సంబంధించి ప్రాబ్లమ్స్ని ఎలా క్యూర్ చేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా ప్రేక్షకులందరికీ వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా. నమస్తే.
వీక్షించారు కదండి, ఈ చలికాలంలో ఎక్కువగా చూసే చర్మ సమస్యలు ఏంటి, వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ట్రీట్మెంట్ ఏముంటుందో డాక్టర్ గారు చాలా వివరంగా తెలియజేశారు. వాటన్నిటిని కూడా మనం పాటించి చర్మ సమస్యల నుంచి ఈ సీజన్లో దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేద్దాం. ఇది ఇవాల్టి హెల్త్ జోన్ కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.